ఓం నమో వెంకటేశాయ. హనుమాన్ జపాలయ తీర్థము తిరుమల. మనకు తిరుమలలో స్వామివారి టెంపుల్ నుంచి కరెక్ట్గా ఐదు కిలోమీటర్లు వెళ్తే హనుమాన్ టెంపుల్ వస్తే వస్తుంది. దాన్నే జపాల తీర్థం అంటారు. ఇక్కడికి మనము ఐదు కిలోమీటర్లు చేరుకోవడానికి మనకు బస్సెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ అలాగే మనం సొంత వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ స్వామి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు అయితే ఉంటుంది. మధ్యాహ్నం వన్ అవర్ అయితే బ్రేక్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు అర్చన, హారతి మరియు ఆకు పూజ కూడా చేస్తారు. అండ్ అలాగే అభిషేకం కూడా ఉంటుంది. ప్రతి మంగళవారం, శనివారం అట్లా ప్రతిరోజు ఉంటుంది. మళ్ళీ అలాగే అన్నదానం కూడా మనము అమౌంట్ ఇవ్వచ్చు. ఎంత ఇవ్వాలనుకుంటే అంత అయితే ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది, కానీ ఇప్పుడైతే లోపలికైతే ఎవరిని అలౌ చేయట్లేదు. అలాగే మనం జపాలి హనుమాన్ టెంపుల్ చూసుకుని పాప వినాశనం కూడా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. అండ్ అలాగే జపాలికి ముందు వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా వస్తుంది. దాన్ని కూడా మనం సందర్శించవచ్చు. వీడియో కనుక మీకు నాకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Om Namo.